Hello friends, welcome back to my YouTube channel. I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. నేను ఖత్తర్లో ఉన్నాను, హౌస్ డ్రైవర్ అయితే వర్క్ చేస్తున్నాను. ఈ రోజు రంజాన్ నెలలో పదిహేనవ రోజు. గడిచిన పద్నాలుగు రోజులు కూడా చాలా బాగా గడిచినాయి. అవన్నీ కూడా యూట్యూబ్ ఛానల్ అయితే పోస్ట్ చేశాను, ప్లేలిస్ట్లు అయితే ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. పద్నాలుగు రోజుల తర్వాత ఇది పదిహేనో రోజు కంటిన్యూ వీడియో. ప్రతిరోజులాగానే ఈరోజు మేడం గారు ఫోన్ చేసి కుబ్బూజులు తీసుకురమ్మన్నారు. విలాజు దగ్గరికి అయితే వచ్చాను. సైకిల్ అయితే ఇలా పార్కింగ్ చేసుకొచ్చాను. ఇలాంటి స్టాండ్లు ఉంటాయి ఎక్కడైనా సరే, షాపింగ్ మాల్లో కానీ మెట్రో దగ్గర కానీ ఇలాంటి స్టాండ్లు ఉంటాయి. ఇక్కడ సైకిల్ పెట్టేసి తాళం వేసుకోవడమే. నిన్న భోజనం పంచి పెట్టాం కదా, ఆ సామాను తీసుకొచ్చేసాను. ఇవి ఈరోజేమో క్యార్ఫోర్లో తీసుకున్న సామాను ఇవి. నిన్న ఒక అన్నయ్య అయితే కామెంట్ పెట్టారు, రంజాన్ అంటే రంజాన్ ఏంటని చూపించాలి కదా, నువ్వేంటి షాపింగ్ మాల్ మీ మేడం రోడ్లు ఇవి చూపిస్తున్నావు అన్నట్టుగానే అంటున్నారు. అన్నయ్య ఫస్ట్ ఆఫ్ ఆల్ కామెంట్ పెట్టినందుకు thanks అన్నయ్య. టు బీ ఫ్రాంక్లీ ఏంటంటే నేను హౌస్ డ్రైవర్ని అన్నయ్య, నేను బయట వీసా మీద వచ్చినోడిని కాదు, అలాగని ఓ టూరిస్ట్ వీసా మీద వచ్చినోడిని కాదు. టూరిస్ట్ మీద వచ్చి టూరిస్ట్ వీసా ఏంటి, వస్తారో మొత్తం అంతా కవర్ చేస్తారు, టూ డేస్లోనూ వెళ్ళిపోతారు, మళ్ళీ వేరే కంట్రీకి వెళ్తారు. నేను అలా కాదనే, ఇక్కడే పాతికిపోయాను కాబట్టి ఇంకా ఏదో రోజు ఇంకా జరిగిన నా లైఫ్లో ఏం జరుగుతుంది ఏంటి ఇక్కడ ఎలా ఉంటుంది ఏంటి అనేది చూపిస్తున్నాను. అందులోనే కొన్ని రిపీట్గానే వస్తాయి, అందులోనే ఇంకో కొన్ని కొత్త విషయాలు కూడా తెలుస్తాయి. ఇంకా అంతకుమించి అయితే నేను ఏం చేయలేను. ఇప్పుడు నేను హౌస్ డ్రైవర్ని కాబట్టి నాకు టైం కూడా ఉండదు. ఫర్ సపోజ్ అనుకుందాం, మేడం గారు ఎక్కడికైనా పంపించారు, ఒక అరగంట ట్రావెలింగ్ ఉంటుంది. ఈ అరగంటలోనే నాకు టూ టైమ్స్ త్రీ టైమ్స్ ఫోన్లు వస్తాయన్నయ్య. మేడం గారు ఫోన్ చేస్తారు, మేడం గారు కూతురు ఫోన్ చేస్తారు, ఎక్కడున్నావు ఏంటని. ఈ అరగంటలో నేను బయటకు వెళ్ళి వేరే ప్లేస్ చూద్దామన్నా సరే టైం సెట్ అవ్వదన్నయ్య. కానీ నేను వెళ్ళే ప్లేస్లోనే నాకు వీలైనంత వరకు వీడియో తీసి అయితే పెడుతున్నానన్నయ్య. ఒకవేళ నా వీడియోలు చూసి డిసప్పాయింట్ అయితే కనుక నేను సారీ అని ఇంకేమనుకోవద్దు. నాకు ఎక్కడో చిన్న హోప్ అయితే ఉందనే, ఎప్పుడోకప్పుడు నేను బెస్ట్ వీడియోలు తీయగలుగుతానని. నచ్చితే కనుక లైక్ చేయని, సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రైబ్ చేయి. ఇంకెంతకు మించి నేను ఏం చెప్పలేనన్నయ్య. ఇక్కడ ఇంకో విషయం చెప్పాలని నీకు, ఇలా గల్ఫ్ కంట్రీలో వీడియోలు తీయడం నిషేధం, అసలు ఎవరి ఫేస్ కూడా కనిపించకూడదు అదనమాట. అయినా సరే నేను నాకు వీలున్నంత వరకు తీసి పెడుతున్నానన్నయ్య. అది ఇది పంచదార పాకం, మా మేడం గారు ఫ్రెండ్ అడిగారంట, ఇది పట్టుకెళ్తున్నాను ఇప్పుడు వాళ్ళ ఇంటికి. ఖత్తర్లో ఉన్న గ్యాస్ మొత్తం మా వాళ్ళే వాడేస్తున్నట్టున్నారు. మళ్ళీ రెండు రోజులకి రెండు బండ్లు అయిపోయినాయి. పదిహేనో రోజు కూడా చూడండి ఫుల్ జనం అయితే ఉన్నారు. సూపర్. సంబూసా పకోడీ ఇప్పుడు డిస్ప్లే చేయలేదు, లోపల ఉన్నాయంట, వేడి వేడిగా చేస్తున్నారు, లోపల వెయిటింగ్ చేస్తున్నాను. మా మేడం గారు తీసుకున్న సమోసాలు ఫ్రెష్ వేడివేడిగా ఉన్నాయి. మన ఇంటి దగ్గర పన్నెండు వందల రూపాయలు. మేడం గారు ఈరోజు వాళ్ళ ఫ్రెండ్కి ఏం పంపిస్తున్నారు చూడండి. ఒకటి రెండు మూడు నాలుగు అదొకటి ఐదు.
ఓల్డ్ ఎయిర్పోర్ట్ దగ్గర అయితే ఉన్నారండి, అక్కడ దాకా ఇంక వెళ్ళడమే. సేమ్ మొన్నటిలాగానే ఐదు గంటల నలభై మూడు నిమిషాలు అయితే అవుతుంది. ఇంకొక ఐదు నిమిషాల్లో అజాన్ వేసేస్తారు. నాకు ఇంకా డ్యూటీ అయితే అవ్వలేదు. ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాను. ఈరోజు అజాన్ అలాగే వినిపించాలి. ఒకవేళ నేను అక్కడ ఎక్కడన్నా ఇంటికి వెళ్తే ఓకే, లేదంటే కనుక ఈ మధ్యలోనే ఇంకెక్కడన్నా మసీద్ ఉంటే కనుక నేను అక్కడ అజాన్ అయితే వినిపిస్తా.
الله أكبر الله أكبر الله أكبر الله أكبر. أشهد أن لا إله إلا الله. أشهد أن لا إله إلا الله. أشهد أن محمدا رسول الله. أشهد أن محمدا رسول الله. حي على الصلاة. حي على الصلاة. حي على الفلاح. حي على الفلاح. الله أكبر الله أكبر. لا إله إلا الله.
నా వెనకాల పక్క మసీద్ ఉంది చూసారా, ఇక్కడైతే రికార్డింగ్ చేశాను. నాకు ఇంటి దగ్గరికి వెళ్ళేటప్పుడు లేట్ అయిపోద్ది అనమాట. నాకైతే అర్థమైపోయింది నేను ఇంటికి వెళ్ళేటప్పుడు అజాన్ అయిపోద్దని. ఇంక నేను ఏం చేశానంటే సామాను ఇచ్చేసిన తర్వాత ఆ ఎదర కొంచెం నాకు మసీద్ కనపడుతుంటే ఇంక అక్కడికైతే వచ్చేసాను అనమాట. అక్కడికి వచ్చేసి ఒక టూ మినిట్స్ వెయిటింగ్ చేసి ఇంకెక్కడే రికార్డింగ్ చేశాను. ఎందుకంటే ఇప్పుడు మన రూమ్ దగ్గరికి వెళ్ళేటప్పటికి ఎలాగ టైం అయిపోద్ది. సో ఇంక అదే బెస్ట్ అనిపించింది. ఆఖరికి ఎలా అయితే వచ్చాను, అక్కడ రికార్డింగ్ చేశాను. హ్యాపీ. టైం అయితే పదిన్నర అవుతుంది. ఇది ఖత్తర్లో ఉన్న మహా ఐలాండ్. ఇక్కడి నుంచి వస్తే లూసైల్ కనిపిస్తూ ఉంటుంది.
గాలి బీభత్సంగా వేస్తుంది. అవతల పక్క ఉన్నదంతా లూసేలే. రెండు రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకి నా లెక్సస్ బండి కలరే మారిపోయింది. చూడండి ఎలా ఉందో, ఎంత డస్ట్గా ఉందో. కడగడం వర్షం రావడం, కడగడం వర్షం రావడం. టైం అయితే పన్నెండు అయ్యిందండి. ఇప్పుడు ఇక్కడి నుంచి అయితే బయలుదేరుతున్నారు మేడ మేడం గారు మేడం గారి ఫ్రెండ్స్ కూడా ఇప్పటి నుంచి బయలుదేరుతున్నారు. టైం అయితే ఒంటి గంట అవుతుందండి. ఇప్పుడు నా డ్యూటీ అయింది, నా రూమ్ దగ్గరికి వెళ్తున్నానండి. సో ఇదండి ఈ రోజు వీడియో. I hope ఈ వీడియో మీ అందరికి నచ్చింది అనుకున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు పదిహేనో రోజు వీడియో అండి, చాలా బాగా గడిచింది. రేపు పొద్దున పదహారు రోజు వీడియోతో మళ్ళీ కలుస్తానండి. ఇట్లు మీ చిరంజీవి. జై హింద్.